కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ, జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సుమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవశమగున. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. ప్రొద్దు ప్రొద్దున లేచి నీ నామమును తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకోని అమ్మ. కక్కి ఎరిగిన పొత్తి గుడ్డాలు విండేసి సాకిర్లు అమ్మాలు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము చేస్తే గావురంగా అమ్మ.